ఉందయ్యా. నన్ను ఆదరించే శక్తి, నా మనసుకు నెమ్మదిచ్చే శక్తి, నడినెత్తి నుండి అరికాలు వరకున్న ప్రతి రోగము నుండి నన్ను స్వస్థపరిచే శక్తి నీకుందయ్యా. నా మనసుకు నెమ్మదినిచ్చే శక్తి నీ నామంలో ఉందయ్యా. నన్ను నరకము నుండి తప్పించి నీ రాజ్య వారసుడిగా చేసే శక్తి నీ నామంలో ఉందయ్యా. నమ్మక నష్టపోతున్నామయ్యా, నమ్ముచున్నాము నాయన. అవిశ్వాసము లేకుండా చేయ్యా. సోషల్ మీడియా ద్వారా, టెలివిజన్స్ ద్వారా నీ వాక్యాన్ని విని వారి స్థితిని గ్రహించుకొని మా బాధిది, మా బలహీనతిది, మా అనారోగ్యం ఇది, మా అవసరతిది, మా కొరకు ప్రార్థన చేయమన్న వేల కొలది నీ బిడ్డలందరినీ ఈ సమయంలో నజరేయుడైన యేసు క్రీస్తు నామములో స్వస్థపరుచున్నాము నాయన, విడుదల చేయుచున్నాము తండ్రి. భూమి మీద ఇద్దరు ముగ్గురు ఏకీభవించి దేనిని బంధిస్తారో అది పరలోకములో బంధించబడనన్నావు. అపవాది క్రియలను బంధించుచున్నాము నాయన. అపవాది ఒడిలో నలిగిపోతున్న నీ బిడలను విడిపిస్తున్నామయ్యా. అపవాది శోధనలకు గురై తమకు తాము కీడు కలుగు చేస్తున్న వారిని, చేసుకుంటున్న వారిని విడుదల చేస్తున్నామయ్యా. ఈ అంచె దినాలలో పరిశుద్ధాత్మను మాకు దయచేయ్యా. మమ్మల్ని ఒప్పించే, మమ్మల్ని శుద్ధీకరించే, మమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించే పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించయ్యా. ఎండిపోయిన మా జీవితాలను చిగురింపజేయ్యా. ఆగిపోయిన మా జీవితాలు సాగిపోవడానికి సహాయం చేయ్యా. నిలబడి పడిపోయి, నిలబడి పడిపోయి, నిలబడి పడిపోయే స్థితిలో మేము ఉన్నామే. నీ కొరకు నిలబడలేకపోతున్నామయ్యా. నీ కొరకు ముందుకు సాగలేకపోతున్నామయ్యా. నీవిచ్చే దీవెనలను బట్టి నీ అందు ఆనందిస్తూ గంతులేస్తూ నిన్ను స్తుతించే ఉచ్చ స్థితికి మేము చేరలేకపోతున్నామయ్యా. ఇంకా మూలుగులు ముక్కులతోనే మా బతుకులు ఉన్నాయే. గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చానన్నావే. సమృద్ధి అయిన జీవితము నీ బిడ్డలకు దయచేయండి ఆయన. విశ్వాసులన్న వారిలో విశ్వాసానికి కొదువు లేకుండా చేయ్యా. పరిశుద్ధులమని చెప్పుకునే మేము ఇంకా పరిశుద్ధతలో మిగిలిపోకుండా చేయి తండ్రి.
క్రైస్తవులు బలవంతులమని పాటలు పాడేమే, బలహీనులమైపోకుండా కాపాడయ్యా. ఆత్మల జాలర్లుగా మమ్మల్ని చేయి నాయనా. నీ నామములో ఉన్న గొప్పతనాన్ని లోకానికి ప్రకటించే పనిలో నిర్లక్ష్యత లేకుండా మాకు చేయ్యా. నీ పనులు అజాగ్రత్తగా చేసి శాపగ్రస్తులము కాక నీ కొరకు ఏదైనా చేయాలనే ఆశ, త్వరితముగా చేయాలనే ఆశ, పగలున్నంత వరకే మనం పని చేయగలము, రాత్రి వచ్చుచున్నదని నా తండ్రి పని తుదముచ్చుటమే నాకు ఆహారం అన్నా నిన్ను వెంబడించుటకు సహాయం చేయ్యా. మాకిచ్చిన సమయాన్ని, మాకిచ్చిన అవకాశాల్ని, మాకిచ్చిన తలాంతులను, మాకిచ్చిన సమస్తాన్ని లోకం కొరకో పాపం కొరకో మా కొరకో వాడుకునే వారిగా కాక నీ కొరకు వాడడానికి సహాయం చేయ్యా. నిన్ను మహిమపరచుటకు సహాయం చేయ్యా. ఈ లోకంలో ఏది సంపాదించుకున్నా నీవు లేకపోతే సున్నే. లోకం కొరకు నిన్ను విడిచిపెట్టక నీ కొరకు లోకాన్ని విడిచిపెడతానికి మాకు సహాయం చేయ్యా. నీ నీతిని రాజ్యాన్ని మొదట వెతికే వారి వెతికే వారికి మమ్మల్ని చేయి నాయన. ఎంతమంది ఎన్ని రకాల సమస్యల్లో ఉన్నారు, ఎన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్నారు, ఎన్ని రకాల మానసికమైన బలహీనతలతో కృంగి ఉన్నారు, దురాత్మల చేత పీడించబడుతున్న వారు ఉన్నారు, కన్నీటితో కుమిలిపోతున్న వారిని, కృంగిన వారిని ఈ సమయంలో సంఘముగా విశ్వాసులమందరము ఏక మనసుతో నజరేయుడైన యేసు క్రీస్తు నామములో స్వస్థపరుచున్నాము నాయన, విడుదల చేయుచున్నాము నాయన. అన్ని నామములకు మించిన నీ ఉన్నతమైన నామములో రక్షించబడుటకు సహాయం చేయ, మారు మనసు పొందుటకు సహాయం చేయ, మారు మనసు పొందిన మేము ఆగక సాగడానికి సహాయం చేయ, మా పరుగును కడముట్టించడానికి సహాయం చేయ. ఆశతోనే ఈ సోషల్ మీడియా ద్వారా, టెలివిజన్ ద్వారా జరుగుతున్న పరిచర్యలన్నీ దీవించిన ఆయన. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అవుతున్న ప్రతి పోస్ట్ ఒక ఆత్మను ప్రభు దగ్గరకు నడిపించినట్లుగా, ఒక ఆత్మకు కావలసిన విశ్వాసాభివృద్ధి కలుగు చేయనట్లుగా, ఆదరణ కలుగు చేయనట్లుగా మీ అభిషేకము పోస్టుల మీద ఉంచున ఆయన. తండ్రి, సంపాదన కొరకు కాదు, గొప్పల కొరకు కాదు, నా దేవుని గొప్పతనము నేను ప్రకటించాలనే ఆశతో ఈ పరిచర్యలన్నీ కొనసాగించటకు సహాయం చేయ్యా.
ఆయా స్థలాల్లో ఉన్న వారిని బలపరచుట కొరకు ఈ గెట్ టుగెదర్లు ఏర్పాటు చేస్తుండగా నీ కృపలో ఈ సంవత్సరంలో ఢిల్లీలో, ముంబైలో, కలకత్తాలో, ఉదంపూర్లో, మరి అనేక హైదరాబాద్లో, విజయవాడలో, మరి అనేక స్థలాల్లో ఇంతవరకు జరిగిన పరిచర్యను దీవించు. ఇదిగో ఈ నెలలో తండ్రి జరగబోయే పరిచర్యలో దీవెన దయచేయి. పదో తారీఖు హైదరాబాద్లో, పదిహేడో తారీఖు బెంగళూరులో, పద్దెనిమిదో తారీఖు విజయవాడలో, పంతొమ్మిదో తారీఖు తణుకులో జరగబోయే గెట్ టుగెదర్ల ద్వారా అనేకులు నాయన నీ శక్తిని పుంజుకోవాలయ్యా, నీ స్వస్థతలు పొందాలయ్యా, నీ ఓదార్పును పొందాలయ్యా, రక్షణ లేని వారు రక్షించబడాలయ్యా, పరిశుద్ధాత్మని కార్యాలు ముమ్మరంగా జరగాలయ్యా, జరగాలయ్యా. సహాయం చేయ్యా. మేమేమి చేయలేము, మా సొంత శక్తితో మేమేమి చేయలేము, మా బలము కాదు, మేము కాదు, నీవే నీ నామములోనే గొప్ప కార్యాలు జరిగిస్తావని ప్రజలను నీ వైపు తిప్పుటకు సహాయం చేయ్యా. నీ వైపు చూసి నీ గొప్పతనమును బట్టి స్తుతించు వారిగా ఈ లోకములో ఉన్న అవిశ్వాసుల మనోనేత్రాలు తెరవబడినట్లుగా సహాయం చేయి. ఒట్టి బోధ కాదు నాయన, ఆశ్చర్య కార్యాలు చూడడానికి సహాయం చేయ్యా. బోధించిన తరువాత చేయబడే ప్రార్థనలో పరిశుద్ధాత్మని కార్యాలు జరగడానికి సహాయం చేయ్యా. నా మాట ఊరక రాదన్నావు కదా, పంపిన కార్యాన్ని నెరవేరుస్తుందన్నావు కదా. ప్రతి సోషల్ మీడియాలో పోస్ట్ అవుతున్న ప్రతి సందేశం ఎవరి కొరకు నీవు ఏర్పాటు చేశావో, ఎవరిని స్వస్థపరచాలని, ఎవరిని ఆదరించాలని, ఎవరిని బలపరచాలని, ఎవరికి విశ్వాసాభివృద్ధి కలుగజేయాలని నీవు ఏర్పరచుకున్నావో ఆ వాక్యము ఆ క్రియలు జరిగించుటకు సహాయం చేయి. టెలివిజన్ పరిచర్యలన్నీ కొనసాగించుటకు విశ్వాసము దయచేయి. ప్రతి బిల్లు కట్టడానికి విశ్వాసము దయచేయి నాయన. షూటింగ్లో, ఎడిటింగ్లో, ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ సభలలో, మీటింగ్స్లో, ఆరాధనల్లో పాలు పంపులు పొందుతున్న సంఘ విశ్వాసులను, సంఘ యవస్తులను యవనస్తులను అభిషేకించుము నాయన. ప్రభువునందు మా ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ నీ ఆసక్తి కలిగిన వారిగా మేము ఉండడానికి, నీ కొరకు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేయడానికి, శక్తి లోపం లేకుండా చేయడానికి ఆనాడు బెసలేలుకి ఇచ్చినటువంటి జ్ఞానాత్మను మాకు దయచేయ్యా. మా సామర్థ్యతతో మేమేమి చేయలేము. పరిశుద్ధాత్మని వరములలో ఒకటైన జ్ఞానాత్మను మాకు దయచేయ్యా. అతడు చేయునదంతయు సఫలమగునన్న ఆశీర్వాదం మా చేతుల పనులలో ఉండనిమ్ము నాయన. ఏది చేసినా సమస్తము నా దేవుని నామానికి మహిమ రావాలనే ఆశ, నిత్య నరకానికి పోతున్న ఆత్మను రక్షణలోనికి నడపాలనే కోరిక మాకు దయచేయ. నీ సంఘాన్ని ప్రార్థించే సంఘముగా చేయ, ఉజ్జీవించము నాయన. చెన్నై నలుమూలలకు వెళ్ళి తప్పిపోయిన వారిని వెతికి పట్టుకోవడానికి భారం దయచేయ. కృంగిన వారిని లేవనెత్తడానికి స్ట్రీట్ మినిస్ట్రీ, ఆర్ఫనేజ్ మినిస్ట్రీని మాకు ఇచ్చావు. వాళ్ళు రక్షణ కొరకు మేము ప్రార్థించడానికి సహాయం చేయ్యా. వారికి మేమిచ్చే వస్తువులు, ఆహారాలు, వస్త్రాల కంటే క్రీస్తుని వారికి అందించడానికి మాకు సహాయం చేయ్యా. మా యూత్ని కనికరించిన ఆయన, దారి తప్పుతున్న యవనస్తుల్ని కనికరించయ్యా. శరీరేచ్ఛలకు గురవుతున్న యవనస్తుల్ని కనికరించిన ఆయన, ఇప్పటికే తప్పిపోయిన వారిని తిరిగి తోలుకురా నాయన. చల్లారిపోయిన వారిని ఉజ్జీవింపజేయ్యా. కుటుంబాలను సాతాను అటాక్ చేయకుండా భార్యాభర్తల మధ్య ఏకాత్మ దయచేయి, ప్రార్థనాత్మ దయచేయి. పరిశుద్ధాత్మని కార్యాలు అనుదినము మేము సాక్ష్యం ఇచ్చినట్లుగా నాయన మా జీవితాలలో నీ కార్యాలు జరిగించు తండ్రి. నీ నామములో శక్తి ఉందయ్యా, నమ్ముచున్నాము నాయన. నీ రక్తంలో శక్తి ఉంది ప్రభువా. నిర్దోషము నీ నిర్దోషము నిష్కలంకమైన నీ రక్తం మమ్మల్ని శుద్ధీకరిస్తుందని నమ్ముతున్నావయ్యా. శక్తిహీనులకు శక్తినిచ్చినదిగా, బలహీనులను బలపరిచినదిగా నీ మాట ఉన్నదని నమ్ముచున్నామయ్యా. నీ మాటలు ఏ రీతిగా వెళ్ళినా వాంగ్మయం ద్వారా, మ్యాగజైన్ ద్వారా, ఆడియో ద్వారా, వీడియో ద్వారా, సభలలో, ఆలయంలో, ఆరాధనలో, తెలుగు, తమిళ, హిందీ, మలయాళం, బెంగాలీ, ఒరియా ఆరు భాషల్లోనూ ప్రతి వారికి అందించడానికి మాకు భారము దయచేయి. ఇంకా ఎన్నో భారతదేశ భాషలు ఉన్నాయ్యా, ప్రపంచ భాషలు ఉన్నాయ్యా. అయా భాషలు మాట్లాడు వారిని నీవు రక్షించడానికి కదా రక్తం చిందించావు. ప్రతి వారికి నీ సువార్త అందించే భారం మాకు దయచేయి.
మా చేతికొచ్చిన పనిని శక్తి లోపం లేకుండా చేయడానికి, నీవిచ్చిన ఆలోచనలను నాయన నెరవేర్చడానికి సహాయం చేయి. మూలుగుతూ ముక్కుతూ చేసే సేవ కాక గంతులు వేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని కార్యాల్లో పరుగులు తీసేవారిగా మేము ఉండడానికి సహాయం చేయి. ప్రార్థనా సమయాలను పాటించడానికి సహాయం చేయి. ఆరాధనలలో ఆనందము దయచేయ్యా. ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి సహాయం చేయ్యా. పరిశుద్ధాత్మని కార్యాలు మా పట్ల జరిగించు నాయన, ప్రపంచవ్యాప్తముగా జరిగించు ప్రభువా. యుద్ధ భూమిలో గాయపడిన నిరాశ్రయులైన వేదనలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నావు, నీవు ఆదరించయ్యా. యుక్రెయిన్లోను గాజా స్ట్రీట్లోను ఎంతోమంది శ్రమలలో ఉన్నారు, జ్ఞాపకం చేసుకో. సమాధానం ఈ ప్రపంచంలో నెలకొల్పబడడానికి సహాయం చేయి. ఈ భారతదేశంలో ఎన్నుకొనబడిన నూతన ప్రభుత్వాలు నీ ఆధ్వర్యంలో ప్రతి నిర్ణయము చేయనట్లుగా నీ కృప వారికి దయచేయ్యా. ఈ దేశము శాంతి సమాధానాలతో వర్ధిల్లుటకు, సువార్త ప్రకటనలకు ఆటంకము లేకుండా ప్రతి వారిని రక్షణను నడిపించుటకు నీ కృపను కుమ్మరించయ్యా. మరికొన్ని దేశాల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో నీవు కోరుకున్న ఎన్నుకున్న వారిని ప్రపంచ శాంతిని నెలకొల్పగలిగిన నీ రాకడ వరకు ఈ లోకాన్ని నీ సువార్తను అందించుటకు అనునయముగా అను అనుకూలముగా ఉండినట్లుగా సహాయం చేయ్యా. అయ్యా, ఇప్పుడు నువ్వు వస్తే ఎంతోమంది నరకానికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారే, ఇంకొక అవకాశం దయచేయవా? కడవరి ఉజ్జీవాన్ని కురిపించవా? ప్రతి దేశంలో ఒక ఉజ్జీవం కలిపంతయా. ఎవరిని మేల్కొలుపుకుంటావో, ఏ పేతురో, ఏ యోహానో, ఏ జాన్ నాక్సో, ఏ జాన్ వెస్లీయో, ఏ డిఎల్ మూడియో, ఏ జాన్ హస్సో, ఎవరిని నీవు ఎక్కడ లేపుకుంటావో ఈ అంచె దినాలలో మాలో నుండి మిషనరీ విషన్ కలిగిన వారిని లేపయ్యా. ఆత్మలను పట్టే జాలర్లు లేపయ్యా. నిన్ను వెంబడించేది అందుకే కదా, నా వెంబడి రండి, మిమ్మల్ని నేను మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానంటున్నావు కదా. ఏదో పేరు సంపాదించుకుందాము, డబ్బు సంపాదించుకుందామని సేవ చేసేవారిగా కాక, మనుషులు సంతోషపెట్టే పరిచర్య కాక, ప్రాణమిచ్చిన ప్రభువును మహిమపరచుటకు, ఆత్మలను సంపాదించుటకు సహాయం ఇచ్చే జ్ఞానము కలిగిన వాడు ఆత్మలను సంపాదిస్తాడన్నావు. ఆత్మలను సంపాదించేవారు ఆకాశంలో నక్షత్రముల్లాగా ఉంటారన్నావు. ఈ లోకపు మెరిట్స్ను మేము కోరేవారిగా కాక, ఈ లోక గొప్పల కొరకు ఆశపడేవారిగా కాక, నీ చేత హెచ్చించబడుటకు సహాయం చేయి.
మా బిడ్డలు అనేకులు స్కూల్స్కి వెళ్ళడానికి సిద్ధపడుతుండగా పేరెంట్స్కి కావాల్సిన కృప దయచేయి. స్కూల్ ఫీజులు కట్టడానికి, రైట్ స్కూల్స్లో జాయిన్ చేయడానికి, ఆ బిడ్డలు మరల మరల స్కూల్స్కి వెళ్తున్నప్పుడు నీ కాపుదల ఉండడానికి మా బిడ్డలను దీవించు నాయన. సండే స్కూల్ మినిస్ట్రీని దీవించు నాయన. స్థిరమైన ఒక యూత్ మీటింగ్ ఎవ్రీ వీక్ దయచేయి తండ్రి. స్త్రీల మీటింగ్లో ప్రార్థనాత్మను కుమ్మరించయ్యా. ఉపవాస ప్రార్థనల కొరకు పరుగులెత్తే వారిగా ఉండడానికి సహాయం చేయి. ఆదివారపు ఆరాధనలు ఆనందముతో, సంతోషముతో గంతులు వేస్తూ నిన్ను స్తుతిస్తూ ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించుకున్నట్టుకు సహాయం చేయి. మాతో పాటే ఈ జూమ్ లైవ్లో పదిహేను వందల ముప్పై ఐదు రోజుల నుండి ఈ రాత్రి ఎవరెవరు ఇంకా మాతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థితిగతులలో ఉన్నా, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వారిని దీవించుచున్నామయ్యా, విడిపించుచున్నామయ్యా, స్వస్థపరుచున్నామయ్యా, వారి కన్నీటిని తుడుచుచున్నాము నాయన. ఆదరించే నీ నామము, బలపరిచే నీ నామము, విడిపించే నీ నామము మాకు చాలేదుగా ఉందయ్యా. ఇంకా లోతైన ప్రార్థనాత్మను మాకు దయచేయి. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. లైవ్లో ఉన్న వాళ్ళకి కూడా వందనాలు. ఇంతసేపు మాతో లైవ్లో ఉన్న మీకు కూడా వందనాలు. మీరు వెళ్లే ముందు మీ పేరు.